దేవుని నుంచి తప్పించుకోగలమా? ముంచుకొస్తున్న ప్రమాదాలు, సమస్యలు చూస్తున్నావు గాని ఆయన ప్రణాళికలు గ్రహించగలవా? చాలా కాలం క్రితం యోనా అనే ఒక మనిషి జీవించాడు. యోనా ఒక ప్రవక్త. దేవుని మాటలు విని ఆయన సందేశాలను ప్రజలకు చెప్పేవాడు. ఒకరోజు దేవుడు యోనాతో స్పష్టంగా మాట్లాడాడు.
యోనా, నీవు గొప్ప నగరమైన నినీవేకి వెళ్ళు. అక్కడ ప్రజలు చేస్తున్న చెడు మార్గాలను విడిచిపెట్టమని చెప్పు.
కానీ నీనెవె ప్రజలు చాలా క్రూరమైన వారు, హింసాత్మకులు. వారు ఇశ్రాయేలీయులకు శత్రువులు. యోనాకు వారంటే ఇష్టం లేదు. వారికి క్షమాపణ లభించడం అతనికి నచ్చలేదు. కాబట్టి యోనా నీనెవె వైపు వెళ్లకుండా ఎదురు దిశలో పారిపోయాడు. అతడు యొప్పే అనే ఓడరేవుకు వెళ్ళి తర్షీషు అనే దూర ప్రాంతానికి వెళ్తున్న ఓడ ఎక్కడానికి డబ్బు చెల్లించాడు. తన మనసులో ఇలా అనుకున్నాడు, ఇంత దూరం వెళ్తే బహుశా దేవుని నుండి తప్పించుకోవచ్చు. ఓడ సముద్రంలో ప్రయాణం ప్రారంభించింది. తొలుత పవనాలు మృదువుగా, అలలు శాంతంగా ఉన్నాయి. యోనా క్రింది భాగంలో వెళ్ళి గాఢ నిద్రపోయాడు. కాని దేవుడు ఎప్పుడూ చూస్తూనే ఉన్నాడు. హఠాత్తుగా ఒక భయంకర తుఫాను లేచింది. అలలు ఓడను కొడుతున్నాయి. గాలులు భయంకరంగా అరుస్తున్నాయి. ఓడలోని నావికులు భయపడిపోయారు. వారు తమ దేవతలను ప్రార్థన చేసి సరుకులను సముద్రంలో విసిరేశారు. కాని యోనా మాత్రం నిద్రపోయాడు. ఓడ అధికారి దిగివచ్చి యోనాను లేపాడు. ఎలా నిద్రపోతున్నావు? లే, నీ దేవుని ప్రార్థించు, బహుశా ఆయన మమ్మల్ని కాపాడుతాడేమో అని అరిచాడు. నావికులు చీట్లు వేశారు, తుఫానుకు కారణం ఎవరో తెలుసుకోవడానికి. చీటి యోనాపై పడింది. యోనా నిజం చెప్పాడు. నేను భూమిని సముద్రాన్ని సృష్టించిన ప్రభువైన యెహోవా దేవుని నుండి పారిపోతున్నాను. నన్ను ఎత్తి సముద్రంలో వేయండి, తుఫాను ఆగిపోతుంది. నావికులు ఆశ్చర్యపోయారు. వారు ఇష్టపడకపోయినా తుఫాను మరింత తీవ్రమైంది. చివరికి వారు దేవునికి ప్రార్థించి యోనాను గౌరవంగా ఎత్తి సముద్రంలో విసిరేశారు. వెంటనే సముద్రం శాంతపడింది.
అప్పుడు ఒక అద్భుతం జరిగింది. దేవుడు ఒక గొప్ప మత్స్యాన్ని పంపాడు. అది యోనాను మింగేసింది. ఆ మత్స్యం కడుపులోని చీకటి నిశ్శబ్దంలో యోనా మూడు రోజులు మూడు రాత్రులు ఉన్నాడు. యోనా తన తప్పును తెలుసుకుని యెహోవాకి ప్రార్థన చేశాడు. దేవా, నేను చేసిన తప్పుని క్షమించి మరొక అవకాశం ఇవ్వు. దేవుడు యోనా ప్రార్థన విన్నాడు. ఆ చేప తన దారి మార్చుకుని గమ్యం వైపు వెళ్తుంది. ఆ చేప యోనాను ఒడ్డున పడవేసింది. మళ్ళీ దేవుడు యోనాతో, నీనెవెకు వెళ్ళి నా మాట చెప్పు అన్నాడు. ఈసారి యోనా విధేయత చూపాడు. అతడు భారీ నగరం నీనెవెలోకి వెళ్తున్నాడు. తీర్పు రానున్నదని హెచ్చరించాడు.
మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను.
అద్భుతమైనది జరిగింది. ఈ విషయం విన్న రాజు తన కిరీటం తీసి గోనెబట్ట ధరించాడు. సామాన్యులందరూ అలాగే చేసి పశ్చాత్తాపపడ్డారు. చెడు మార్గాలను విడిచి దేవుని కరుణ కోరారు. దేవుడు వారిని క్షమించాడు. కాని యోనా సంతోషించలేదు. అతడు నగరం వెలుపల కూర్చుని దేవుడు కరుణ చూపినందుకు కోపంగా ఉన్నాడు. దేవుడు ఒక చిన్న మొక్కను పెంచి యోనాకు నీడ ఇచ్చాడు. యోనా ఆనందించాడు. కాని మరుసటి రోజు ఆ మొక్క వాడిపోయింది. అప్పుడు దేవుడు సున్నితంగా అడిగాడు, నీవు పెంచని ఈ మొక్క పట్ల నీకు విచారం కలిగింది కదా? అయితే నీనెవే ప్రజల పట్ల లక్షలాది మంది పశువులతో సహా నేను విచారపడకూడదా? యోనా నిశ్శబ్దుడయ్యాడు. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. మనకు నచ్చని వారిని కూడా, తప్పు చేసిన వారిని కూడా. మన కోపం కంటే ఆయన కరుణ ఎంతో గొప్పది. యోనాకు, నీనెవె ప్రజలకు, మనకు కూడా ఆయన రెండవ అవకాశం ఇస్తాడు. చివరి ఆలోచన. కొన్నిసార్లు మనం దేవుడు చెప్పినది చేయకుండా పారిపోతాం. కొన్నిసార్లు ఎవరికి క్షమాపణ ఇవ్వాలో మనమే నిర్ణయిస్తాం. కానీ దేవుని ప్రేమ అలా పనిచేయదు. దేవుని చేతుల నుండి ఎంత దూరం పారిపోయినా ఆయన మనల్ని కనుగొంటాడు. మనం ఎంత తప్పు చేసినా ఆయన మనల్ని క్షమిస్తాడు. ఎవరూ ఆయన కరుణకు అతీతులు కాదు. దేవుడు పిలిచినప్పుడు మనం వినాలి. ఆయన క్షమించినప్పుడు మనం కూడా క్షమించడం నేర్చుకోవాలి. ఆమెన్.